పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం అడవిలో కొండ మీద చిన్న గుహలో కూర్చుని ధ్యానం చేసుకుంటున్న శివయ్యని చూసొద్దాం. ఇది ఎక్కడో లేదు, శ్రీకాళహస్తికి అతి సమీపంలో, అంటే 32 నిమిషాల దూరంలో ముసలిపేడు అనే గ్రామంలో ఉంటుంది ఈ బత్తినయ్య స్వామి కోన. ఎంతటి కష్టాలలో ఉన్నా, మీరు కోరుకున్నది వెంటనే నెరవేరాలన్నా ఈ బత్తినయ్య స్వామికి చాలా మహిమ ఉందని, కోరిన కోరిక వెంటనే తీరుతుందని ఇక్కడి గ్రామ ప్రజలు చెబుతారు. అలానే ఇక్కడ ఎంతోమంది వచ్చి తమ కోరికలు నెరవేర్చుకుని స్వామివారికి ఎన్నో కానుకలు ఇచ్చారని కూడా చెబుతారు. ముందుగా ఇక్కడికి ఎప్పుడు ఎలా వెళ్ళాలి అన్నది చూద్దాం. ఆది సోమవారాలలోనే ఇక్కడ జనాలు ఉంటారు. మిగిలిన రోజుల్లో అస్సలు జనసంచారమే ఉండదు. కనుక ఒంటరిగా వెళ్ళే వాళ్ళకి చాలా భయంకరంగా అనిపిస్తుంది. అలానే ఎలా వెళ్ళాలి అంటే శ్రీకాళహస్తి నుంచైనా రేణిగుంట నుంచైనా ముసలిపేడు గ్రామానికి వస్తే అక్కడ బత్తినయ్య స్వామి కోనకు దారి అని కనిపిస్తుంది ఒక చిన్న బోర్డు. ఆ గ్రామ ప్రజల్ని అడిగినా చూపిస్తారు. అదే దారిలో నేరుగా అడవిలోకి వస్తే అడవిలో మనకు ఓ బాట కనిపిస్తుంది. ఆ బాటనే అనుసరిస్తూ వస్తూ ఉంటే మనకు ఓ చోట చాలా చదును చేసిన ఓ ప్రదేశం కనిపిస్తుంది. ఆ ప్రదేశంలో ఒక చిన్న శివలింగం ఉండి అక్కడ ఒక పాదం అడుగు కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక చిన్న గుంట లాంటిది చూసాం కదా, అది. ఇక్కడకు చేరుకోగానే మనం రావాల్సిన స్వామివారి గుడికి వచ్చేసామనుకుంటే పొరపాటే. ఇది కేవలం స్వామివారి రెండో అడుగుకి చిహ్నంగా గుర్తుగా ఇక్కడ చిన్న శివలింగం పెట్టి గ్రామస్తులు కొండపైకి ప్రతిసారి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ స్వామివారిని మొక్కుకొని తమ పనులకి వెళ్తూ ఉంటారు. ఇది రెండవ అడుగు అని ఎలా చెప్తారు అంటే, ఈ దగ్గరలో ఉన్న మరొక గ్రామంలో మొదటి అడుగు ఉందని, ఇది రెండవ అడుగని, మూడవ అడుగు సరాసరి కొండ మీదే పెట్టారని చెబుతారు. ఇక ఆ కొండకు పోవు దారి అని మనకు ఆ చదును చేసిన ప్రదేశం నుంచి కొంచెం ముందుకి నడిస్తే కనిపిస్తుంది. ఇక్కడ నేను నడవడం అని అంటున్నానని కాలినడకన వెళ్ళిపోవచ్చు అనుకోకూడదు. అడవిలోనే చాలా దూరం ప్రయాణం చేయాల్సి వస్తుంది. కాబట్టి ఏదో ఒక వాహనంలో వెళ్ళడం ఉత్తమం. స్వామివారి రెండవ అడుగుని దర్శించుకున్న తర్వాత మనం కాస్త ముందుకి వస్తే ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అని కనిపిస్తుంది. వాహనాలు వెళ్ళే దారి సరిగా ఉండదు కనుక మన వాహనాలని అక్కడే పార్క్ చేసుకొని అక్కడి నుంచి ఆ రాళ్లల్లో ఆ అడవిలో మనం మరొక కిలోమీటర్ దూరం నడవాల్సి వస్తుంది. సాధారణంగా అయితే జనాలు ఉన్నప్పుడు ఆది సోమవారాలలో మనకి ఎలాంటి కష్టం అనిపించకుండా చాలా సులువుగా సునాయాసంగా భయం లేకుండా వెళ్ళిపోవచ్చు. అలా కాకుండా మిగిలిన ఏ రోజుల్లో వెళ్ళినా అక్కడ కొంచెం భయంగానే అనిపిస్తుంది ఒంటరిగా ప్రయాణం చేసేవారికి. ఇకపోతే అదే అడవిలో ఓ కిలోమీటర్ నడిచిన తర్వాత మనకు కొండ మీదకి మెట్లు కనిపిస్తాయి. ఇప్పటి వరకు చేసిన ప్రయాణం ఒకటైతే ఇక మీద చేయబోయే ప్రయాణం చాలా కష్టంగా ఉంటుంది. ఆ మెట్లు ఎక్కడం అంత సులభం కాదు. ఇకపోతే ఈ మెట్ల దగ్గరే మనకు నీటి వసతి కనిపిస్తుంది. నిజం చెప్పాలి అంటే ఇక్కడ నీరు త్రాగకపోవడమే మంచిది, కానీ మిగిలిన వాటికి వాడుకోవచ్చు. ఇక్కడ కొద్దిసేపు సేద తీరిన తర్వాత మెట్లు ఎక్కడం ప్రారంభించినప్పుడు అడవి అందాలని మనం ఆస్వాదించవచ్చు. అలానే బత్తినయ్య స్వామి మహిమలు ఏంటి, ఆయన ఇక్కడ ఎలా ఉన్నారు, ఈ స్థల పురాణం ఇలాంటివి మాట్లాడుకుంటూ, అంటే అంత పవిత్రమైన ప్రదేశంలో మనసుని పిచ్చి పిచ్చి మాటలతో ఆలోచనలతో కలుషితం చేసుకోకుండా పవిత్రంగా కొండ ఎక్కితే చాలా బాగుంటుంది అని నా ఉద్దేశం. అలా మనం కొండ చివరి వరకు ఎక్కేస్తాం. ఇంతకీ ఈ కొండ మీదున్న భక్త కంఠేశ్వర స్వామి ఎలా జనాలకి పరిచయం అయ్యారు అంటే, అప్పటి కాలంలో యానాదులు కొండ మీదకి తేనె కోసం, పువ్వుల కోసం, రకరకాల అడవి సంపద కోసం వెళ్తూ ఉండేవారు. అలా ఇద్దరు దంపతులు కూడా ఈ కొండ మీదకి వచ్చారు. అలా ఆ కొండ ఎక్కిన దంపతులు వారికి అవసరమైన వాటి కోసం వెతుక్కుంటూ ఉండగా అక్కడ స్వామివారికి వీరి చేతిలోని గుణపం తగిలి చిన్నగా రక్తం రావడం మొదలవుతుంది. తర్వాత ఏముంది అని వెతికితే అక్కడ భక్త కంఠేశ్వరుడు ఉంటాడు. అది తెలిసిన యానాదులు భయపడినప్పుడు స్వామివారు వారితో, మీరు గ్రామానికి వెళ్ళి రెండు కోడదూడల్ని వదలండి, అవి కొండ మీదకి నేనున్న ప్రదేశానికి మిమ్మల్ని తీసుకువస్తాయి అని చెప్తారు. అలానే వీరు గ్రామానికి వెళ్ళి చేస్తే ఆ గ్రామ ప్రజలు కూడా ఆ ఎద్దులతో పాటు వెనుకనే వస్తారు. అవి ఎక్కడికైతే వచ్చి ఆగుతాయో అక్కడే స్వామివారు ఉంటారు. అలా జనాలకి స్వామివారి ఉనికి తెలుస్తుంది. ఆనాటి నుండి ఆ గ్రామ ప్రజలు స్వామివారిని భక్తి శ్రద్ధలతో కొలిచేవారు. స్వామివారి మహిమలు గ్రామ గ్రామానికి పాకి ఆ చుట్టుపక్కల గ్రామాల వారందరూ కూడా స్వామి దర్శనం కోసం రావడం మొదలుపెట్టారు. ఆంధ్ర అమర్నాథ్గా పేరు పొందిన ఈ గుడి ఎందుకు ప్రాచుర్యంలోకి రాలేదు అంటే, ఇది ఏ దేవాదాయ శాఖకు చెందింది కాదు. దీనిని కేవలం ఆ గ్రామ ప్రజలు మాత్రమే చూసుకుంటున్నారు. అలానే అటవీ శాఖ నుంచి కూడా కొన్ని నియమాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఎక్కువ పనులు జరగకపోవడం, ప్రచారం జరగకపోవడం లాంటి వలన స్వామివారి మహిమలు ప్రాచుర్యాన్ని పొందలేదు. కానీ ఈ చుట్టుపక్కల గ్రామాల వారు స్వామివారిని దర్శించుకుంటూనే ఉంటారు. వారి కోరికలు నెరవేరిన వెంటనే స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. ఇకపై మీరెప్పుడైనా శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు ముసలిపేడు గ్రామంలో ఉన్న ఈ బత్తినయ్య స్వామి కోనకి వెళ్ళి ఆ గుహ పక్కనే ఉన్న సోలివానలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపాకటాక్షాలకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాను. అలానే నా నుంచి చిన్న మనవి, అత్యంత ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడానికి అనువుగా ఉన్న ఈ కొండపైన ప్లాస్టిక్ వ్యర్థాలని వేసి కొండలని అడవులని నాశనం చేయకండి. తర్వాత వచ్చే భక్తులకి అసౌకర్యాన్ని కలిగించకండి. దేవుళ్ళని నమ్మి ప్రకృతినే దేవతగా ఆరాధించే మనం ఇలా ప్రకృతిని నాశనం చేసుకుంటూ పోతే దేవుడి కరుణని కూడా పొందలేమేమో. కనుక ఆలోచించండి. అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు తిండి కోసమో, కూల్ డ్రింక్స్ కోసమో, మరి దేనికోసమో ఆశపడుతూ వాటి మీద ఎక్కువ ధ్యాస పెడుతూ స్వామివారిని, దేవుళ్ళని, ప్రకృతిని నిర్లక్ష్యం చేయకండి. ఇంత అందమైన ప్రకృతి ఈనాడు మనకు దొరికిందంటే ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు, చెత్తా చెదారం లేకపోవడం వలనే. కనుక మనం కూడా అలానే రాబోయే తరానికి ఈ ప్రకృతిని అందిద్దాం. ఆ సర్వవ్యాపకుడైన ఈశ్వరుని అనుగ్రహం పొందుదాం. మరొక వీడియోలో మరొక పుణ్యక్షేత్రం గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి ఓం నమః శివాయ.